ఆదికాండము ఇరవై ఏడవ అధ్యాయం ఇస్సాకు వృద్ధుడై అతని కనులకు దృష్టి కలిగినప్పుడు అతడు తన పెద్ద కుమారుడైన ఏసావుతో నా కుమారుడా అని అతని పిలువగా అతడు చిత్తము నాయనా అని అతనితో నేను అప్పుడు ఇస్సాకు ఇదిగో నేను వృద్ధుడను నా మరణ దినము నాకు తెలియదు కాబట్టి నీవు దయచేసి నీ ఆయుధములైన నీ అంబుల పొదిని నీ విల్లును తీసుకుని అడవికి పోయి నా కొరకు వేటాడి మాంసము తెమ్ము నేను చావక మునుపు నిన్ను నేను ఆశీర్వదించినట్లు నాకిష్టమైన రుచిగల భోజ్యములను సిద్ధపరిచి నేను తినటికై నా ఎద్దకు తెమ్మని చెప్పాను ఇస్సాకు తన కుమారుడగు ఏశావుతో ఇట్లు చెప్పుచుండగా రిప్కా వినుచుండెను ఏశావు వేటాడి మాంసము తెచ్చుటకు అడవికి వెళ్ళెను అప్పుడు రిప్కా తన కుమారుడకు యాకోబును చూచి ఇదిగో నీ తండ్రి నీ అన్నయ్యైన ఏసావతో మృతి బంధక మునుపు నేను తిని యహోవా సన్నిధిని నిన్ను ఆశీర్వదించినట్లు నా కొరకు మాంసం తెచ్చి నాకు రుచిగల భోజ్యములను సిద్ధపరచుమని చెప్పగా వింటిని కాబట్టి నా కుమారుడ నా మాట విని నేను నీకు ఆజ్ఞాపించినట్టు చేయుము నీవు మందకు వెళ్లి రెండు మంచి మేకపిల్లలను అక్కడి నుండి నా ఎద్దుకుతేము వాటితో నీ తండ్రికి ఇష్టమైన రుచిగల భోజ్యములను అతనికి చేసేదను నీ తండ్రి మృతి పొందక ముందు అతడు వాటిని తిని నిన్ను ఆశీర్వదించినట్లు నీవు వాటిని నీ తండ్రి వద్దకు తీసుకుని నేను అందుకు యాకోబు నా సహోదరుడైన ఏశావు రోమము గలవాడు నేను నున్నని వాడను గదా ఒకవేళ నా తండ్రి నన్ను తడవి చూచును అప్పుడు నేను అతని దృష్టికి వంచకుడుగా తోచిన ఎడల నా మీదకి శాపమే గాని ఆశీర్వాదం తెచ్చుకున్నానని చెప్పను అయినను అతని తల్లి నా కుమారుడా ఆ శాపము నా మీదకి వచ్చును గాక నీవు నా మాట మాత్రం విని పోయి వాటిని నా ఎద్దకు తీసుకుని రమ్మని చెప్పగా అతడు వెళ్ళి వాటిని తన తల్లి ఎద్దకు తీసుకుని వచ్చను అతని తల్లి అతని తండ్రికి ఇష్టమైన రుచిగల భోజ్యములను సిద్ధపరిచెను మరియు తన జ్యేష్ఠ కుమారుడగు ఏసావునకు సొగసైన వస్త్రములు ఇంట తన యొద్ద నుండిన గనుక రెప్కా వాటిని తీసి తన చిన్న కుమారుడగు ఏకోబునకు తొడిగించి ఆ మేకపిల్లల చర్మములతో అతని చేతులను అతని మెడ మీద నునుపు భాగమును కప్పి తాను సిద్ధపరిచిన రుచిగల భోజ్యములను రొట్టెను తన కుమారుడగు ఏకోబ చేతికియగా అతడు తన తండ్రి ఎద్దకు వచ్చి నా తండ్రి అని పిలువగా అతడు ఏమి నా కుమారుడా నీవెవరు అని అడిగను అందుకు యాకోబు నేను ఏశావు అని నీ జ్యేష్ఠ కుమారుడును నీవు నాతో చెప్పిన ప్రకారం చేసి ఉన్నాను నీవు నన్ను దీవించటకై దయచేసి లేచి కూర్చుండి నేను వేటాడి తెచ్చిన దానిని తినుమనెను అప్పుడు ఇస్సాకు నా కుమారుడా ఇంత శీఘ్రముగా అది నీకెట్లు దొరికినని అడుగగా అతడు నీ దేవుడైన యహోవా నా ఎదుటికి దాని ప్పించడు చేతనే అని చెప్పాను అప్పుడు ఇస్సాకు నా కుమారుడా నీవు ఏసావను నా కుమారుడువో కాదో నేను నిన్ను తడివి చూచెదను దగ్గరకు రమ్మని చెప్పాను యాకోబు తన తండ్రి అయిన ఇస్సాకు దగ్గరకు వచ్చినప్పుడు అతడు అతని తడివి చూచి స్వరము యాకోబు స్వరము గాని చేతులు ఏసావు చేతులే అనెను యాకోబు చేతులు అతని అన్నయైన ఏసావు చేతుల వలె రోమము గలవైనందున ఇస్సాకు అతన్ని గుర్తుపట్టలేక అతని దీవించి ఏశావు అని ఈ నా కుమారుడు నీవేనా అని అడగగా యాకోబు నేనే అనెను అంతటా అతడు అది నా ఎద్దుకు తెమ్ము నేను నిన్ను దీవించినట్లు నా కుమారుడు వేటాడి తెచ్చినది తిందునెను అతడు తెచ్చినప్పుడు అతడు తినెను ద్రాక్షారసం రసం అతడు త్రాగెను తరువాత అతని తండ్రి అయిన ఇస్సాకు నా కుమారుడా దగ్గరకు వచ్చి నన్ను ముద్దు పెట్టుకోమని అతనితో చెప్పను అతడు దగ్గరకు వచ్చి అతని ముద్దు అప్పుడు అతడు అతని వస్త్రములను వాసన చూచి అతని దీవించి ఇట్లనెను ఇదిగో నా కుమారుని సువాసన ఎహోవా దీవించిన చేని సువాసన వలె ఉన్నది ఆకాశపు మంచును భూసారమును విస్తారమైన ధాన్యమును ద్రాక్ష రసమును దేవుడు నీకు అనుగ్రహించుగాక జనములు నీకు దాసుల జనములు నీకు సాగిల పడుదరు నీ బంధు జనులకు నీవు ఏలికవై ఇండుము నీ తల్లి పుత్రులు నీకు సాగిల పడుదురు నిన్ను వారు శపించబడుదురు నిన్ను దీవించు వారు గాక ఇస్సాకు యాకోబును అయిన తరువాత యాకోబు తన తండ్రి అయిన ఇస్సాకు ఎదుటి నుండి బయలుదేరి వెళ్లిన తక్షణమే అతని సహోదరుడైన ఏశావు వేటాడి వచ్చను అతడును రుచిగల భోజ్యములను సిద్ధపరిచి తన తండ్రి వద్దకు తెచ్చి నా తండ్రి నన్ను దీవించున్నట్లు లేచి నీ కుమారుడు వేటాడి తెచ్చిన దాన్ని తినుమని తన తండ్రితో నన్నను అతని తండ్రి అయిన ఇస్సాకు నీవెవరువని అతన్ని అడిగినప్పుడు అతడు నేను నీ కుమారుడును ఏసావో అను నీ జ్యేష్ఠ కుమారుడునగా ఇస్సాకు మిక్కుటముగా గడగడ వణుకుచు అట్లయితే వేటాడిన భోజ్యమును నా యొద్దకు తెచ్చిన వారెవరో నీవు రాకమునుపు నేను వాటన్నిటిలో తిని అతనిని నిజముగా దీవించి తిని అతడు దీవింపబడినవాడే అనెను ఏశావు తన తండ్రి మాటలు విన్నప్పుడు దుఃఖాక్రాంతుడై పెద్ద కేక వేసి ఓ నా తండ్రి నన్ను దీవించుమని తన తండ్రితో చెప్పెను అతడు నీ సహోదరుడు కపటోపాయంతో వచ్చి నీకు రావలసిన దీవెన తీసుకొని పోయెను ఏశావు యాకోబు అను పేరు అతనికి సరిగానే చెల్లినది అతడు నన్ను ఈ రెండు మార్లు మోసపుచ్చెను నా జ్యేష్ఠత్వము తీసుకొనిను ఇదిగో ఇప్పుడు వచ్చి నాకు రావలసిన దీవెనను తీసుకునినని చెప్పి నా కొరకు మరి ఏ దీవెనయు మిగిల్చి ఉండలేదా అని అడిగను అందుకు ఇస్సాకు ఇదిగో అతని నీకు ఏలికగా నియమించి అతని బంధుజనువులందరినీ అతనికి దాసులుగా ఇచ్చితిని ధాన్యమును ద్రాక్షారసమును ఇచ్చి అతన్ని పోషించితిని గనక నా కుమారుడా నీకేమి చేయగలనని ఏసావుతో ప్రత్యుత్తరీయగా ఏశావు నా తండ్రి నీ యద్ద ఒక దీవెనియే ఉన్నదా నా తండ్రి నన్ను నన్ను కూడా దీవించుమని తన తండ్రితో చెప్పి ఏశావు ఎలుగెత్తి ఏడ్వగా అతని తండ్రి అయిన ఇస్సాకు నీ నివాసము భూసారము లేకయు పైనుండి పడు ఆకాశపు మంచు లేకయు నుండును నీవి కత్తిచేత బ్రతుకుదువు నీ సహోదరునికి దాసుడు వగదువు నీవు తిరుగులాడుచుండగా నీ మెడ మీద నుండి అతని ఖాడి వేయదువు అని అతనికి ఉత్తరం ఇచ్చాను తన తండ్రి యాకోబుకిచ్చిన దీవెన నిమిత్తము ఏశావు అతని మీద పగపట్టెను మరియు ఏశావు నా తండ్రిని గూర్చిన దుఃఖ దినములు సమీపముగానున్నవి అప్పుడు నా తమ్ముడైన యాకోబును చంపెదని రిప్కా తన పెద్ద కుమారుడైన ఏశావు మాటలను గూర్చి వినినప్పుడు ఆమె తన చిన్న కుమారుడైన యాకోబును పిలువ అతనితోనిట్ల నేను ఇదిగో నీ అన్నయన ఏశావు నిన్ను చంపెదనని చెప్పి నిన్ను గూర్చి తన్ను తాను ఓదార్చుకున్నాడు కాబట్టి నా కుమారుడ నీవు నా మాట విని లేచి హారానులోనున్న నా సహోదరుడగు లాభాను నొద్దకు పారిపోయి నీ అన్న కోపం చల్లారు వరకు నీ అన్న కోపం నీ మీద నుండి తొలగి నీవు అతనికి చేసిన వాటిని అతడు మరచు వరకు లాభాను నొద్ద కొన్నాళ్లు ఉండుము అప్పుడు నేను అక్కడ నుండి నిన్ను పిలిపించదను ఒక్కనాడే మీ ఇద్దరిని నేను పోగొట్టుకునేలా అనెను మరియు రిప్కా ఇస్సాకుతో హేతుకుమార్తెల వలన వల్ల నా ప్రాణము విసికినది ఈ దేశస్థురా హేతుకుమారులలో వీరి వంటి ఒక దానిని యాకోబు పెళ్లి చేసుకునేడల నా బ్రతుకు వల్ల నాకేమి ప్రయోజనం